సమాజంలో ఆర్థిక పరిస్థితుల వల్ల నైతేనేమి, తల్లిదండ్రుల పేదరికం, విద్య లేకపోవడం, పిల్లలపై నిరాధారణ, బాల్య వివాహాలు వంటి విపరీత పరిస్థితుల్లో బాల బాలికల్ని విద్యావంతులను చేసేందుకు ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు మన కోసం మనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాగ్, మార్కాపురం ఉప విద్యాశాఖ అధికారి B Shamul John, municipal commissioner Narayanarao పాల్గొన్నారు. ముందుగా విద్యార్థులు నిర్వహించే ప్రేయర్కు మున్సిపల్ కమిషనర్ నారాయణరావు హాజరై విద్యార్థులతో పలు విషయాల్ని ముచ్చటించారు. బాల్యంలోనే సరైన నడవడికతో భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని, విద్య నేర్పే గురువులు చూపిన బాటలో నడిచి వారికి తల్లిదండ్రులకు సరైన పేరు తీసుకురావాలని, నేడు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి విద్యార్థులు మంచిని నేర్చుకోవాలి తప్ప చెడుని దరిచేరనివ్వకూడదని, తల్లిదండ్రులు విద్య నేర్పే గురువులు బాలల యొక్క నడవడిక మరియు వారి ప్రవర్తన మార్పులను ఎప్పటికప్పుడు గమనించి తల్లిదండ్రులు పిల్లలతో పాటు కూర్చుని పెట్టి వారికి అర్థమయ్యే విధంగా వారి భవిష్యత్తు గురించి వివరిస్తూ వారికి అవసరమయ్యే సూచన సలహాల నుంచి వారి అభ్యున్నతికి మరింత తోడ్పడాలని గురువులకు తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మండల విద్యాశాఖ అధికారులు రామ్దాస్ నాయక్, తుమ్మేటి శ్రీనివాస్, ప్రధాన ఉపాధ్యాయులు మునగల చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు, శ్యామ్, శుభాకర్, వీరారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, జిఎల్ రమేష్, కాళెం రాజా, వేణుగోపాల్, సుక్రు నాయక్, కొండయ్య, విజయ భారతి తదితరులు పాల్గొన్నారు.
అవసరమైనటువంటి దానికి కాకుండా వేరే దానికి కాన్సన్ట్రేట్ చేయటం వల్ల మన భావి, మన యొక్క భవిష్యత్తు ఏదైతే ఉందో దానికి మనం ఎలా తీర్చిదిద్దుకోవాలనేటువంటి దాంట్లో ఫస్ట్ స్టెప్ రాంగ్ పడిపోయినట్టే. కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నాను, చక్కగా అసలు సమాజంలో ఒక పౌరుడిగా ఎలా మనం బ్రతకాలి, మనకు ఉండేటటువంటి బంధుత్వాలు ఏమిటి, మన చుట్టూ ఉండే సమాజం ఎలా ఉంది, స్నేహం యొక్క గొప్పతనం ఏమిటి, ధనం యొక్క గొప్పతనం ఏంటి, సమాజంలో గౌరవంగా బ్రతకాలంటే మనం ఏ విధమైనటువంటి నడవడికను ఎంచుకోవాలి, ఎలా మనం ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా మనం చక్కగా ఇంటి దగ్గర మన తోటి అక్క చెల్లెల నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, అమ్మా నాన్నల దగ్గర నుంచి కానీ, బంధువర్గం నుంచి కూడా చక్కగా నేర్చుకోవాలి. ఈ రకమైనటువంటి నడవడికను మీరు నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్రమశిక్షణ అనేటటువంటిది అలవాటు అవుతుంది. ఇక రెండో ముఖ్యమైనటువంటిది, మీలో చాలా మంది చదువు మధ్యలోనే ఆపేసేసి ఇంకా వదిలేసేసి ఇంకా మీ అమ్మ నాన్న వెంట పనికని వెళ్ళిపోతున్నారు.
సరే, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి చాలామంది చిన్నారులు తల్లిదండ్రులకు అవగాహన లేక మరి పేదరికం వలన అయితేనేమి, ఇంట్లో కుటుంబ పరిస్థితుల వలన అయితేనేమి పిల్లల్ని పాఠశాలకు పంపించకుండా మరి వారి పనులకు పంపించడం, తద్వారా వారి యొక్క బంగారు బాల్యాన్ని మరి మధ్యలోనే ఆగిపోయేటట్టు కూడా చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మరి బాలలందరూ కూడా, బాలబాలికలందరూ కూడా మరి పాఠశాలలో చేర్పించాలి. తల్లిదండ్రులకు ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే మరి ఈరోజు మరి మీరు కూలికి వెళ్తే నాలుగు వందల రూపాయలు వస్తాయి తప్ప అదే పాఠశాలకు వెళితే మీ కుటుంబ రూపురేఖలే మారిపోతాయి. కనుక మీ పిల్లల్ని చక్కగా పాఠశాలకు పంపించి వారి బాగా చదువులు నేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారని ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఏ ఒక్కరు కూడా మరి బాల కార్మికులుగా మారకూడదనే ఉద్దేశంతో మరి బంగారు ప్రకాశం, మరి బాల కార్మికులు లేనటువంటి ప్రకాశం మనం చూడాలి. ఈ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని చక్కగా పాఠశాలకి మీరు పంపించండి. పంపించి వారికి విద్యాబుద్ధులు నేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.